మనోళ్ళు మీరంతా
సీనా అన్నం రావయ్యా అన్నం.
ముఖ్యంగా చెన్నకేశవ స్వామి గుడిలో ఈరోజు కళ్యాణం.
ఓకే.
జై బీసీ, జై బీసీ, జై బీసీ.
నా కండువా నా కండువా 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 మెయిన్ ఇంపార్టెంట్ అదే కదా. కండువా మెయిన్.
కండువా ఇది మన
అయిపోయింది, మరొకసారి.
రా జగమన్న, మా బీసీ సంఘం రా, రాండి బీసీ సంఘం రా.
అయిపోయింది.
అన్నం అన్నం.
ఒకసారి తీయించుకోండి. గ్రూప్గా గ్రూప్గా.
ఇప్పుడు కరెక్ట్.
మల్లన్న మల్లన్న మల్లన్న.
ఒక్క నిమిషం.
అక్కయ్య దగ్గర
ఈ అమ్మాయి మనకు మన బీసీల దాంట్లో గ్రూప్లోకి చేరుతున్నారు. లేడీస్గా నా తర్వాత వచ్చిన ఆమె లేడీని నేను గౌరవిస్తున్నాను. ఈమె ద్వారా ఇప్పుడు ఇప్పటికా ఇంకా లేడీస్ అందరూ వచ్చి రేపు ప్రొద్దున థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ని అవైలబుల్ చేసుకుంటారని ఆశిస్తాను.
ఓకే, ఆడ పెట్టినది ఆడుందా?
ఇంకా రవి గారు మాట్లాడేది ఉంది. రవి గారు ప్రసంగం విన్న
సాయంత్రం లోపల చేర్చండి.
ఏమి రథోత్సవంకి శుభాకాంక్షలు తెలుపుతూ సేవా కార్యక్రమం అక్కడ మంచినీళ్ళ లేదా మజ్జిగ అనేది ఒక ఫ్లెక్సీ కట్టేసేసి మనం కూడా సేవా కార్యక్రమం చేద్దామని చెప్పేసి ఒక ఆలోచన మేము నిన్న అక్కడ అంతా చేశాము. కాబట్టి ఈ కార్యక్రమంలో మన వాళ్ళంతా నిలబడి చేస్తే బాగుంటుంది. ఇంకా ముఖ్యంగా మడుగుతేరు పొద్దున్నే మన కుల సంఘ సభ్యులంతా వచ్చేస్తే కూడా ఆ మడుగుతేరు కూడా మనం ప్రముఖంగా నిలబడతాం. ఎందుకంటే వెనక్కి ఉండదాల్సిన లేదు, ఉండద్దండి, వెనక్కి పోయే ప్రసక్తి లేదు. వెనక్కి పడ్డామా వెనక్కే ఉంటాం, ముందరకు వచ్చినామా ఆ శక్తులన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. కొన్ని సంఘటనలు నేనే చేసి చూపించిన ధర్మారం.
నాగరా మాట్లాడతావా? సినా సినా మాట్లాడతావా?
నాగరాజు నాగరాజు ఫస్ట్ ఇది ఇది అది వచ్చిన తర్వాత
అది మాట్లాడేసాక మాట్లాడేసాక
మీరు మాట్లాడండి.
లాస్ట్
ఈరోజు
ఇంకా వస్తారు, ఇంకా ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు.
ఇంకా రాని
రేపు
ఉండప్పా, నేను ఇక్కడ కూర్చోండి, బాగాలేదు.
అప్పుడే ఏంటికబ్బా, ఇంకా వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు, దండిగా ఉన్నారు ఇంకా. ఒకటి ధర్మవరం అడ్డా, ధర్మవరం గడ్డ, ధర్మవరం గడ్డ, ధర్మవరం గడ్డ.
మేం కాదు, సంఘం అంటేనే పది మందికి ఉపయోగపడే సంఘం కాబట్టి ఈ సంఘం కోసం తమ వంతుగా అందరూ కూడా బాగా కష్టపడి సహకార సహాయ సహకారాలు అందించాలి. కానీ ఎవరందరికి వాళ్ళు వెళ్ళొద్దని దయచేసి ఈ సంఘం నిజంగా ధర్మవరానికే రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వచ్చిందంటే అంత ఆషామాషి విషయం కాదు. నేను దగ్గర దగ్గర రెండేళ్ల నుంచి కె శంకరరావు గారు నాకు అప్పగించారు ధర్మవరం, అక్కడ వెళ్ళి బీసీ సంఘాన్ని బలోపేతం చేయండి అని చెప్పి నాకు చెప్పారు. రెండేళ్ల నుంచి వస్తూనే ఉన్నా. ఈ రోజున కూడా అక్కగారు భోజనం చేశారు. మన గిరిరాజు గారు ఇంత కష్టపడుతున్నారు కదా, ఆయన గుర్తించి ఏదైతే ఖచ్చితంగా అక్క అని చెప్పి నేను ఈరోజు కూడా ఆయన కోసం రావడం జరిగింది. ఈ విధంగా మీరందరూ కూడా బాగా కలిసి బాగా కష్టపడుతున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో ఇంతమంది కలిసి పనిచేసినటువంటి బీసీ సంఘం ఎక్కడా లేదు. మన ధర్మవరమే ఆదర్శంగా నిలుస్తూ ఉంది. కాబట్టి ఏదేమైనప్పటికి కూడా ఏమైనా సమస్యలు ఉంటే అందరూ కలిసి మాట్లాడుకోండి. ఏదో ఉద్యమాలు కూడా అందరూ కలిసి చేయండి. ఎవరో ఒకరు వచ్చి దీంట్లో ఏదో చేయాలని చూస్తూ ఉంటారు, వారిని కూడా పిలుచుకోండి, తప్పు లేదు. వారిని కూడా దూరం పెట్టొద్దండి, దగ్గరే పిలుచుకోండి, ఆయన సమస్యను వినండి. అందరూ కలిసి ఉద్యమం వెళ్తేనే మీరు ఏదైతే ఆశిస్తున్నారో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో స్థానికుడే ఎమ్మెల్యే కావాలనేది చాలా మంచి నిర్ణయం, మంచి లక్ష్యం ఇది. మరి అనుకోవడం కాదు, అనుకున్న వెంటనే మనం కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఒక మంచి నాయకుడిని, మంచి నాయకత్వాన్ని మనం బలోపేతం చేసే విధంగా వెళితే ఏ పార్టీ అయినా సరే బీసీలకే ఇద్దామనే విధంగా మన కార్యక్రమాలు ఉండాల. ఊరికే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన మాకు ఇవ్వాలా, స్థానిక ఇవ్వాలి, స్థానికునికి ఇవ్వాలంటే మనలో బలం ఆ అన్ని చూపించినప్పుడే ఏ పార్టీ అయినా మన వైపు చూస్తూ ఉంది. మనం చెప్పడం కాదు, అందరం కూడా ఒక పదివేలు మొన్న అక్కగారి సన్మానం చాలా ఘనంగా జరిగింది. ఇది కూడా ఇంటెలిజెన్స్లో బాగా వెళ్ళింది. పార్టీలన్నీ కూడా గమనిస్తూ ఉన్నాయి. ధర్మవరంలో ఏదో జరుగుతూ ఉంది, ధర్మవరంలో బీసీ చైతన్యం చాలా బలంగా ఉంది. ఆ చైతన్యం ఉంది కాబట్టి ఈ రోజున సత్యకుమార్ గెలిచాడు. భవిష్యత్తులో కూడా వీళ్ళందరూ ఏకం కాబోతున్నారు అనే దానికి ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఒక బైక్ ర్యాలీ కావచ్చు, సన్మానం కావచ్చు, ఎన్నో కూడా. అదేవిధంగా మన సోదరుడు గిర్రాజన్న గారు, ఆయన పదవి లేకుండా, బీసీ సంఘంలో ప్రమేయం లేకుండా లేకున్నప్పుడు కూడా ఒక బీసీ బిడ్డగా బీసీ జాతులు పుట్టినందుకు ఏ కార్యక్రమం జరిగినా, చిన్న కార్యక్రమం జరిగినా మేము పిలుస్తా వచ్చాము, వచ్చాడు. తన వంతు పాత్ర మనస్ఫూర్తిగా పనిచేశాడు. ఎక్కడా కూడా ఏదో మమ అనిపించేద్దామా, ఏదో వచ్చి వచ్చినామనేది లేకుండా ఈ కార్యక్రమం విజయవంతం కావాలా, ఇది బీసీ జాతి ముందుకెళ్ళాలా, ఇతర సంఘ ఇతరులతో మనము చులకన కాకూడదని చెప్పి ఎన్నో రకాలుగా తన వ్యాపారాన్ని కూడా పక్కన పెట్టి, తన యొక్క కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి బాగా కష్టపడుతున్నటువంటి డైనమిక్ లీడర్ మన యొక్క గిర్రాజు రవణ గారికి ఆయనకు జిల్లా అధ్యక్షుని పదవి ఇచ్చినా కూడా మేము ఎన్నోసార్లు ఆయన దృష్టి తీసుకొచ్చాం. అన్నా జిల్లా అధ్యక్షుని తీసుకోండి, లేదు లేదు నాకు ధర్మవరం తప్ప నేను ఎక్కడికి రానంటే అది కూడా తక్కువే, ఆయన పదవి జిల్లా అధ్యక్షుడు కూడా తక్కువే ఆయన యొక్క కెపాసిటీకి. మరి ఆయన కోరుకున్నాడు కాబట్టి మనం అందరం కూడా ధర్మవరం నియోజకవర్గం అధ్యక్షునిగా ఆయనకు మా అక్కగారి మా చేతుల మీదుగా మన అందరి సమక్షంలో మా అన్నగారికి ఇవ్వబోతున్నాం. కేశవ శంకరరావు గారి ఆదేశాల మేరకు ఆయన చిన్న పదవి అయినప్పటికి కూడా అది ఇస్తున్నాం. కాబట్టి మనం అందరం కూడా, మీరందరూ కూడా ధర్మవరం అందరూ ఉండే వాళ్ళు సభ్యులందరూ కూడా ఆయన సహాయ సహకారాలు అందించి భవిష్యత్తులో మీరైతే ఏమైతే ఆశిస్తున్నారో దానికోసం పాటుపడాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఈ సదావకాశం ఇచ్చినటువంటి.